మేము జగన్కే చేస్తుంది మేము జగన్కి తప్పక ఎవరికి గడ్డ పొడి పానం పోయిన ఏం మేము మాకు నాయన ఆయనే నాయన చేసాను ఆయనకే చేస్తు గ్యారెంటీకి జగన్కి మాకు నాలుగు ఓట్లు ఉన్నాయి నాలుగు ఓట్లు జగన్కి ఆడ కొత్తగా ఇల్లు గుడిసెలు ఆ గుడిసెల్లో ఉంచి వాడికి వస్తాడు కాళ్ళు నిప్పులు పడతాడు తెచ్చినాడే చచ్చినాడని ఇంటికొచ్చి ఇంటి వాడి తలుపు దట్టి బియ్యం తలుపు దట్టి డబ్బులు ఇస్తాను అట్టోడి ఇట్టాడు పని చేసిండు జనం కొంతమంది ముసిలా పడిపోయింది అదా పడిపోయి మంచి ఇచ్చి మొఖం తుడిచి నేనే ఓసన్ బిట్టి అమని ఇచ్చిండు వాడు చచ్చినాడే వాడు దూంటా కదా ఇంటికి వచ్చి తలుపు తెట్టి బియ్యం తలుపు తెచ్చి ఇస్తాను పిచ్చిన ఆ బట్ట ఇచ్చి ఇప్పుడు ఇంత పని చేసిండు ఆకుజనం వాడికి ఎవరు ఓటు వేస్తా అసలు రమ్మనాడు ఎవరేస్తాడు ఇప్పుడు ఆ నుంచి ఎక్కడికి నడిచి కాళ్ళు ఉప్పులు పడుతున్నాడు ఎవరా దొంగనా బట్ట పుల్లాలు పెట్టేది ఇప్పుడు ఆయనైతే ఇంటికి వచ్చిస్తా ఆ జగన్కే వేస్తాం మేము ఎవరికి ఓటుకు జగన్కి నాలుగు ఓట్లు నాలుగు కోట్లు జగన్కి వేస్తాం మేము ఈ ఓడికి గడ్డ గడ్డపొడికి ఓడి ఎన్ని ఒకసారి వాడు వచ్చినా గానీ చీడు మళ్ళ మూడు బాగా నీళ్ళు తాపుతాడు ఆ వాడు కోట వేస్తే వాడు ఎవరో ఏదో నే ఇప్పుడు ఆ నుంచి నడిచేస్తా కాళ్ళు ఇప్పుడు పడుతుంది ఇంట్లో ఇల్లు దక్కిస్తాం నిండు జగన్ ఇల్లు దట్టి బీమిచ్చిండు